Hi friends, welcome to Rajahmundry home recipes. ఈరోజు మన ఛానల్లో జంతికల కోసం పిండి ఆడించే పని లేకుండా వంట రాని వాళ్ళు సైతం ఈజీగా ప్రెషర్ కుక్కర్లో జంతికలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా. 3 రకాల పప్పులు కలిపి చేసిన జంతికలండి. టేస్ట్ అయితే మట్టుకు చాలా చాలా బాగుంటాయి, తినే కొద్దీ తినాలి అనిపిస్తుంది. మినప జంతికలను ప్రెషర్ కుక్కర్లో ఈజీగా ఎలా చేయాలో ప్రీవియస్గా వీడియో చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్ చెక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్దామా? ప్రెషర్ కుక్కర్ తీసుకొని పావు కప్పు దాకా శనగపప్పు, పావు కప్పు దాకా పెసరపప్పు, పావు కప్పు దాకా మినపగుళ్ళు వేసుకోండి. ఇలా 3 రకాల పప్పులు వేసి చేయడం వల్ల జంతికలు అనేవి కమ్మదనంగా ఉంటాయి. మునిగేంత వరకు నీళ్లు వేసుకొని బాగా ప్రెస్ చేస్తూ శుభ్రంగా ఒక 2 సార్లు అయితే కడిగేసుకోండి. ఏ కప్తో పప్పులు తీసుకుంటున్నారో అదే కప్ తోటి 2 కప్పుల దాకా నీళ్ళు అనేది వేసుకుంటే సరిపోతుంది. పప్పులన్నిటిని కూడా ఒక గంట పాటు నానబెట్టండి. ఇలా నానడం వల్ల ఉడికించేటప్పుడు తొందరగా ఉడుకుతుంది. గంట తర్వాత కుక్కర్ పైన మూత పెట్టి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక్క 4 విజిల్స్ అయితే రానివ్వండి. ఇలా 4 విజిల్స్ వచ్చి కంప్లీట్గా ప్రెషర్ పోయిన తర్వాత మాత్రమే కుక్కర్ మూత తీయండి. చూడండి, పప్పు చక్కగా ఉడికింది కదా. ఒక్కసారి గరిటెతోటి వీలైనంత మెత్తగా మ్యాష్ చేసేసుకోండి. ఉడికించిన పిండే కాబట్టి చాలా ఈజీగా మ్యాష్ అయిపోతుంది. మిక్సీ జార్లోకి మ్యాష్ చేసి పెట్టుకున్న ఈ పప్పులన్నిటిని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కొద్దిగా నీళ్ళని వేసుకుని వీలైనంత స్మూత్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. మిక్సీలో వేసేటప్పుడు పప్పులన్నీ కూడా పూర్తిగా చల్లారి ఉండాలండి, గుర్తుపెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ఫైన్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ అయితే చూద్దాం. కాస్త వెడల్పుగా ఉండే పళ్ళెం తీసుకొని ఏ కప్తో పప్పులు తీసుకుంటున్నారో అదే కప్ తోటి పొడి బియ్య పిండిని 4 కప్పుల దాకా వేసుకోండి. నేను ఇక్కడ కొన్న బియ్య పిండినే వేస్తున్నా. దీంతో చేసుకున్నా కూడా జంతికలు అనేవి చాలా బాగా వస్తాయి. నేను తీసుకునే పప్పు కొలతలకి 4 కప్పుల దాకా బియ్య పిండి అయితే సరిపోతుంది. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే కొలతలు అడ్జస్ట్ చేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉడికించిన పిండి వేస్తాం కాబట్టి ఉప్పు కారాలు కాస్త ఎక్కువగానే పడతాయి. ఎప్పుడైనా కూడా జంతికలకి ఇలా పచ్చికారం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. లేకపోతే నార్మల్ కారమైనా ఒక 2 స్పూన్ల దాకా వేసుకోండి. వాముని ఇలా 2 చేతుల్లో పెట్టి క్రష్ చేసి వేసేసుకోవాలి. ఫ్లేవర్ కోసం నేను ఇక్కడ 1 స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అల్లం వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలానే కొద్దిగా బటర్ వేసుకోండి. బటర్ లేని వాళ్ళు మీరు నూనెని వేడి చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఈ స్పైసెస్ అంతా కూడా పిండిలోకి బాగా కలిసేలాగా కలిపేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేయండి, అంతకన్నా ఎక్కువ కూడా వేయద్దు. 1 స్పూన్ అయితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, పిండిలోకి స్పైసెస్ అంతా కూడా చాలా బాగా కలిసాయి.
జంతికలు తినేటప్పుడు నువ్వుపప్పు తగులుతూ ఉంటే చాలా కమ్మదనంగా ఉంటుందండి. 2 స్పూన్ల దాకా పచ్చి నువ్వులను అయితే వేస్తున్నా. పిండిలోకి నువ్వులంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా స్పైసెస్ కలిపిన తర్వాత ఉడికించి పెట్టుకున్న పిండిని వేసుకోండి. దీంట్లో ముందైతే నీళ్ళు ఏమి వేయనవసరం లేదండి. పిండి ఉడికిస్తాం కాబట్టి దాంట్లో తడి ఉంటుంది కాబట్టి సరిపోతుంది. పిండిలోకి బియ్యపిండి అంతా కూడా బాగా వేసేసి కలిపేసేయండి. ఇలా ఒక 10 నిమిషాల పాటన్నా బాగా పిండినంతా కూడా కలిపేసేయాలి. నీళ్ళైతే ఫస్ట్ అయితే వేయొద్దండి. మనం ఉడికించిన పిండితోటి బియ్యపిండి అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కూడా ఈవెన్గా కలిసిన తర్వాత ఉప్పు కారాలని చెక్ చేసి ఏమైనా తక్కువైతే కనుక అడ్జస్ట్ చేసుకోండి. కొద్దిగా ఉప్పు కొద్దిగా కారం వేస్తున్నా ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోండి. చూడండి, ఇలా కలిపిన తర్వాత పిండి అయితే కొద్దిగా గట్టిగా ఉన్నట్టు అనిపించింది. ఇప్పుడు నేనైతే కొద్దిగా నీళ్ళని స్ప్రింకిల్ చేసి పిండిని కొద్దిగా సాఫ్ట్గా కలుపుతున్నా. ఇలా చూసుకుని అవసరాన్ని బట్టి నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు మరీ ఎక్కువగా ఏమీ పట్టవండి. ఉడికించిన పిండితో కలిపిన తర్వాత అవసరం అనుకుంటే కొద్దిగా నీళ్ళని వేసుకుని పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా 2-3 ముద్దలుగా కలుపుకోండి, బాగా కలుస్తుంది. చూస్తున్నారు కదా, పిండి అనేది ఇలా చేతితో పట్టుకుంటే సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీనిపైన తడి క్లాత్ కానీ లేదంటే ప్లేట్ కానీ మూత పెట్టేసేయండి. జంతికలు వేసుకోవడానికి ఇలా జంతికలు గొట్టాన్ని తీసుకొని ఆయిల్ని గ్రీస్ చేయండి. ఇలా రెండింటికి కూడా ఆయిల్ గ్రీస్ చేసిన తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని ఇలా సిలిండ్రికల్ షేప్లో చేసేసుకోవాలి. ఇలా మ్యాష్ చేస్తూ బాగా సిలిండ్రికల్ షేప్లో చేసిన తర్వాత జంతికల గొట్టంలో పెట్టుకోండి. పెట్టుకొని ఇప్పుడు ఒక్కసారి జంతికనైతే ఈ విధంగా వేసి చూడండి. చూస్తున్నారు కదా, చాలా బాగా వస్తుంది కదా. ఇప్పుడు జంతికలు వేసుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ వేసేటప్పుడు ప్యాన్లో మరీ పైకంటూ వేయకూడదండి. ఇలాగా సగానికి కొద్దిగా పైగా మాత్రమే వేసుకోండి. ఎందుకంటే జంతికలు వేసేటప్పుడు ఆయిల్ స్టవ్ మీద పొంగే అవకాశం ఉంటుంది. కొద్దిగా పిండిని తీసుకొని ఇలా వేస్తే అది పైకి తేలిందంటే కనుక ఆయిల్ హీట్ అయినట్టు. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న జంతికల్ని వేసుకోండి. ఇలా జల్లెడి మీద పెట్టుకొని మనం చేసుకుంటే ఆయిల్లో వేయడానికి ఈజీగా ఉంటుంది. మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. ప్యాన్కి సరిపడినన్ని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జంతికలు వేసిన వెంటనే కదపద్దండి. కొద్దిగా కాలిన తర్వాత నెమ్మదిగా బ్యాక్ సైడ్కి అయితే టర్న్ చేసుకోండి. ఇలా 2 సైడ్స్ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది ఈ విధంగా నురగ తగ్గిపోతే జంతికలు చక్కగా వేగిపోయినట్టు. ఇప్పుడైతే స్ట్రైనర్లోకి తీసేసుకుంటున్నా. టిష్యూ పేపర్ మీద వేసేసుకోండి. మధ్య మధ్యలో అవసరం అనుకుంటే చెయ్యని కాస్త తడి చేసుకుంటూ పిండిని జంతికల గొట్టంలో పెట్టుకుంటే ఈజీగా జంతికలు అనేవి మనం వేసుకోవడానికి బాగుంటుంది. అలానే ప్యాన్కి సరిపడినన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుతూ 2 సైడ్స్ కూడా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా స్ట్రైనర్లోకి తీసేసుకోండి.
చూస్తున్నారు కదా, 3 రకాల పప్పులు ఉడికించి జంతికలు ఎంత ఈజీగా చేయొచ్చో. వీడియో నచ్చిందా? అయితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరు కూడా ఈ పప్పులను ఉడికించి జంతికలను ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.